హలో అండి, ఈరోజు వచ్చేసి చెనక్కాయ పప్పులు అలాగే నువ్వులతో బిళ్ళలు అయితే చేసుకున్నాము. కానీ ఇవి అయితే మంచి హెల్తీ ఫుడ్ అనుకోవాలి. ఎముకలు మంచి బలానికి ఇస్తాయన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే చెనక్కాయ పప్పులు అలాగే నువ్వులు మంచిగా వేయించుకొని బొప్పలు తీసి పక్కన పెట్టుకోవాలి. బెల్లాన్ని అయితే ఏం వాటర్ అనేది వేయకుండా బెల్లం మంచిగా దంచుకొని ఇలా ఒక బాణట్లో వేసుకొని మంచిగా పాకం పట్టుకోవాలి. బంగారు కలర్లో తీగ వచ్చేదాకా పాకం పట్టుకోవాలన్నమాట. అలా వస్తేనే మనకి పప్పు బెల్లం అనేది చాలా మంచిగా వచ్చాయి. అలాగే ఇలా మంచిగా పాకం పట్టుకొని పెద్ద మంట ఏం పెట్టుకోకుండా సిమ్లోనే పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా వేసుకొని చూస్తే ఇలా ముద్దగా రావాలన్నమాట. ఇలా ముద్దగా వచ్చిన తర్వాత మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో పప్పులు అవి కూడా పోసుకొని మంచిగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకొని ఆఫ్ చేసేసి తర్వాత మనం ఒక ప్లేట్లో ఏదైనా మనం ప్లేట్లు తీసుకొని దానికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వేసుకొని కొంచెం గోరువెచ్చ వచ్చిందాక ఉంచుకొని తర్వాత ఇలా బిళ్ళలు బిళ్ళలు కోసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కోసుకొని తీసేసుకోవడం అనమాట. చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే కూడా చాలా బాగున్నాయి అన్నమాట. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు కూడా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. పోతూ పోతూ ఒక లైక్ కొట్టాలండి. బాయ్.